Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ముల్లంగి ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ వచ్చేసి మనకి పుల్కాలకి, ఇంకా చపాతీలకి, రోటీస్కి, అన్నింటికి, రైస్కి కూడా చాలా బాగుంటుందండి. నార్మల్గా మనము ముల్లంగి ఎవ్వరు ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదా, కానీ చాలా వరకు కొంతమంది దీన్ని డైరెక్ట్ జ్యూస్ చేసుకొని తాగుతారు. లేదా మనకి లంచ్లో కానీ డిన్నర్లో కానీ క్యారెట్, కీరా, బీట్రూట్ ఎలా అయితే స్లైడ్స్లా కట్ చేసి మనం తీసుకొని తింటామో, సో అలా కూడా ఇలా ముల్లంగిని స్లైడ్స్లా కట్ చేసి తింటారండి. రైస్లో కానీ నంచుకు తింటారు. సో ఇట్లా ఈ విధంగా యూజ్ చేసే ఈ ముల్లంగిని కర్రీలా కూడా ట్రై చేసుకుంటారు. బట్ మనకు తెలిసినంత వరకు చాలామంది ఇట్లా చేదుగా ఎలాగో ఉంటుందనేసి తినరు కదా. సో దీన్ని అయితే చాలామంది ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి మనకి ఏమంటారు కాలీఫ్లవర్ ఇట్లా వాటర్లో వేసి తీస్తారు కదా, అలా తీసేసి కూడా వండుతారు. చిన్నప్పుడైతే మా అమ్మ అలాగే చేస్తుండే, ఎందుకంటే మనం అంత డైరెక్ట్ తినడానికి ఇష్టపడం కదా. సో ఇది పచ్చివాసన పోవడానికి ఫస్ట్ వాటర్లో అయితే దీన్ని కొద్దిగా హాఫ్ బాయిల్ చేసేసి తర్వాత ఆనియన్స్తో పాటు ఇది తీసేసి వాటర్లోంచి తీసి పోపుకేసి కర్రీ చేస్తుంటుండే. బట్ ఇంకా పెద్దగా అయిపోతూ ఉంటే మనకు అన్నీ అలవాటు అయిపోతుంటాయి కదా. సో నేనైతే ఇక్కడ అలా ఏం చేయకుండా డైరెక్ట్ ఆనియన్స్ వేసేసి ఇలా చేస్తాను. సో దీనికోసం అయితే ఒక పెద్ద సైజ్ ముల్లంగి తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనం చిన్న చిన్న పీసెస్ తీసుకొని కట్ చేసుకోవాలండి. సో ఇప్పటి వరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి. అలాగే సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ మీకు చేసి చూపిస్తాను. సో ఇవన్నీ కూడా ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండయి, బట్ చిన్న చిన్న ప్రాసెస్ చిన్న చిన్నగా చేసి చూపిస్తాను. సో అంటే నార్మల్గా ఎవరైనా కొత్తగా మనకి వంటలు నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అందరికీ కూడా నేర్చుకోవడానికి ఈజీ రెసిపీస్ అనేది మన ఛానల్లో నేను చూపిస్తానండి. వంట అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఏముండదు, అన్నింట్లోనూ
ఉప్పు కారం వేసి చేసుకోవడమే. అది ఎంత ఇష్టంగా చేస్తే అంత బాగా వస్తుందండి కర్రీ. సో కర్రీ చూసేద్దామా?
అయితే నేను ముల్లంగి కర్రీ చేయడానికి, ఫ్రై చేయడానికి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నానండి. సో మీరైతే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి సుమా. సో దీంట్లో అయితే నేను సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నానండి.
చూడండి, ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతుంటే ఇందులోనే నేను హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. నేను చెప్పాను కదా, ఎవ్రీ కర్రీలో మెంతులు వేసుకుంటే మనం డైలీ రొటీన్లో మెంతులు తీసుకున్నట్టు ఉంటుంది, ఇటు కర్రీలో వేసుకుంటే కర్రీ టేస్టీగా కూడా ఉంటుందండి. జీలకర్ర మెంతులు వేసుకుంటే ఏ కర్రీ అయినా సరే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. సో ఆనియన్స్ వేసుకున్నాను. నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా, ఎవ్రీ కర్రీలో ఆనియన్స్ వేసుకునే ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి కొద్దిగా అంటే ఈజీగా మగ్గుతుంది అని చెప్తాను కదా. అట్లాగే ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా క్యాప్ పెట్టేసుకోవాలండి. సో ఇలా క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే చూడండి, మనకి ఇలా ఆనియన్స్ ఇంత బాగా ఫ్రై అయినట్టు మనకి కనిపిస్తాయండి. సో అండ్ నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఏముండదండి, ఈజీ ప్రాసెస్లోనే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే చాలు, మనకి కర్రీ ఎప్పుడైనా చాలా టేస్టీగా వస్తుంది. సో మనమైతే అంటే కొద్దిగా మనము ఇష్టం లేకుండా చేస్తే ఏ కర్రీ కూడా బాగుండదు. మీరు కావాలంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా అడగండి. సో ఇష్టం లేకుండా చేస్తే ఏ పని కూడా సక్సెస్ ఉండదు. సో మనం ఎంత ఇష్టంగా చేస్తే అంత ఈజీగా అనిపిస్తుంది. సో ఇక్కడ నేనైతే ఇంగువ వేసుకున్నాను. ఇంగువ చాలామంది వేసుకోరు. సో మనం ఇంగువ వేసుకుంటే కూడా కర్రీ టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా మనం ఇంగువ వేసుకొని సాల్ట్ వేసుకున్నాక క్యాప్ పెట్టేసుకోవాలండి. ఇంకా పక్కకైతే రైస్ పెట్టేసుకున్నాను. సో రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలోకి అయితే అసలు చెప్పలేమండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా ముక్కలుగా తినరు పిల్లలు అనుకుంటే ఇంకా ఈ ముల్లంగితోటి చాలా చాలా చేసుకోవచ్చండి. ఇలా సన్నగా తురిమేసి ఇంకా సన్నగా తురిమేసి కూడా చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే మనకి ముల్లంగి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. మనకు కర్రీ కొద్దిగా మగ్గింది అని తెలవడానికి మనం క్యాప్ పెట్టేసినప్పుడు వాటర్ ఇలా జారుడుగా వస్తాయి కదా, అలా జారుడుగా వచ్చినప్పుడు మన కర్రీ కొద్దిగా మగ్గింది అని మనకి హింట్ లాగా ఉంటుంది. సో ఇలా మగ్గిన దాంట్లో మనము కావాల్సినంత పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మన మంచిగా మగ్గినాక దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు 1 మినిట్ అలా గ్యాప్ తీసుకొని వేసేసుకొని క్యాప్ తీసేసి ఇలా మనకి కలిపేసుకోవాలండి కర్రీ మొత్తము. సో ఇలా కలిసినాక దీన్ని చూడండి, ఇలా మంచిగా మనకి కలిపినాక ఒక 2 to 3 మినిట్స్ అలా మనకి క్యాప్ పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మనకైతే కర్రీకి సరిపడా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇందులో ముందుగా పచ్చిమిర్చి ఏమి యాడ్ చేయలేదు కాబట్టి ఇందులో అయితే 1 స్పూన్ అలా కారం వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ అలా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ముందుగా నేను సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా సాల్ట్ కర్రీకి సరిపడా చూసుకొని వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇందులో వచ్చేసి కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. మరీ ఫ్రై లాగా ఉంటే ఉప్పు కారం ముక్కకే ఉంటుంది కదా, సో అలా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకుంటే ఏంటంటే ఉప్పు కారం కూడా కొద్దిగా కర్రీకి కలిసిపోద్ది. సో ఇలా మనకి ఆయిల్ పైనకి తేలినప్పుడు మనకి కర్రీ ఆల్మోస్ట్ కుక్ అయిందనేసి మనకి చూడగానే ఇలా కనిపిస్తుందండి. సో ఇప్పుడైతే మనకి కర్రీ మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు మన చపాతీలో రోటీలో వేసుకొని తినొచ్చండి. Please subscribe to.